అల్లూరి జిల్లా,గూడెం మండలం, గునుకురాయి గ్రామ కాపస్తులు ప్రజా సంకల్ప వేదిక, ఆర్టిఐ హ్యూమన్ రైట్స్ గ్రామ కాపురస్తులతో కలిసి డిమాండ్ చేశారు. కులాలు మారుతున్న ఎస్టీ గిరిజనులు ఆదిమ జాతి స్థితిగతులు మాత్రం మారడం లేదని, రోడ్డు సౌకర్యం లేక త్రాగునీరు సమస్యలతో ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వ్యక్తపరిచారు.
అలాగే మీడియా మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విషయం ఏమిటంటే, జీకే వీధి మండలం, జర్రెల పంచాయతీ, అల్లూరి జిల్లా, గునుకరాయి గ్రామం నుంచి మేము మాట్లాడుతున్నాము. ఈరోజు ఇక్కడ మాకున్న సమస్య ఏమిటంటే, మా గ్రామంలో స్కూల్ లేదు, అలాగే అంగన్వాడీ సెంటర్ లేదు. మా పిల్లలు చదువుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉందండి. మాకు వెంటనే స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేయవలసింది కోరుచున్నాము. మా గ్రామాలు వచ్చేసి గునుకురాయి, గడిమామిడి, కన్నీరు శిల్ప. ఈ మూడు గ్రామాలకి సంబంధించి కన్నీరు శిల్పలో మంచి సెంటర్ ఉంది. ఆ సెంటర్లో మాకు స్కూల్ శాంక్షన్ చేయవలసింది కోరుచున్నాము. అలాగే అంగన్వాడీ సెంటర్ కూడా మాకు శాంక్షన్ చేయాలని మేము కోరుతున్నాం. మేము ఆ పోషకాహారాలు తీసుకోవాలంటే జర్రెల వెళ్ళి తీసుకోవాల్సి వస్తుందండి. అక్కడ మా ఊరు నుండి జర్రెలు వెళ్ళాలంటే సుమారు ఒక 10 కిలోమీటర్లు. మేము అక్కడికి వెళ్ళి కోడిగుడ్లు, అరిచే పప్పులు, ఉప్పులు అన్నీ తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నామండి. దయచేసి మాకు అంగన్వాడీ సెంటరు, మాకు ఈ స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
ప్రభుత్వం వరకు మేము ఒక నమస్కారం చేసి మా ఆర్టీఓ డిపార్ట్మెంట్ ప్రజా సంఖ్య వేదిక నుండి మా గ్రామ సమస్యలు మీకు తెలియచేస్తున్నాము. అలాగే మా గ్రామంకు ఇంతకు ముందు దాదాపు 60-65 సంవత్సరాలు టానిక ఇక్కడే బతికే మేము రైతులు. ఇంతవరకు ప్రభుత్వం మా గ్రామానికి అభివృద్ధి అన్నది ఏది లేదు. ఉందామంటే ఇల్లు లేదు, తాగుదామంటే మంచినీరు లేదు, నడుద్దామంటే రోడ్ లేదు, చదువుకుందామంటే మరి ఇక్కడ కూలి లేదు. ఇటువంటి సమస్యల మీదకు చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మీరు ప్రభుత్వం వారు మా గ్రామం కోసం గుర్తించి వెంటనే మాకు సెక్షన్ చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క సమస్యకు గర్భిణీ స్త్రీలు, మలేరియా వ్యాధులు ఇటువంటి వచ్చిన జబ్బులు జ్వరాలు వచ్చిన వాళ్ళకు కూడా ఆసుపత్రులు తీసుకువెళ్ళాలంటే కూడా చాలా కష్టం అవుతుంది. అలాగే రోజు రోజు డోలు మోతలతో వెళ్తున్నవి. దానికోసం మరి మా ఆర్టీఓ డిపార్ట్మెంట్ నుండి మరి ఇది మీకు ప్రభుత్వం వరకు తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈసారైనా మా గ్రామం గుర్తించి అవి ఇస్తారని, రోడ్డు, మంచినీరు సరఫరా మరి ఇవి కూడా చాలా ఇబ్బందులతో ఉన్నాం. అవి ఏదో ప్రభుత్వం వారు దయచేసి మాకు అందిస్తారని మేము కోరుకుంటున్నాం.
సంకల్ప వేదిక ఆర్టీఐ డిపార్ట్మెంట్ జిల్లా అడ్వైజర్గా ప్రతి నెల డిపార్ట్మెంట్ సభ్యులందరితో సమావేశం జరగడం జరుగుతూ ఉంది. జీకే వీధి మండలం జర్ల పంచాయతీ గునుకురాయి గ్రామానికి ఆర్టీఐ డిపార్ట్మెంట్ సభ్యులందరిగా కలిసి సందర్శించడం జరిగింది. ఈ గ్రామానికి చేరిన తర్వాత రోడ్డు సౌకర్యం లేదని చెప్పడం జరిగింది. ఇంకోటి వాటరు సమస్య కూడా ఉంది, స్కూలు సమస్య ఉంది, అంగన్వాడీ సెంటరు లేక పిల్లలు చదువుకోవాలంటే జర్రెలి లేకపోతే చింతపల్లి ఇలా వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ స్కూలు దగ్గరలో లేక చాలా పిల్లలు ఆ విద్యాశాఖకి దూరంగా ఉన్నారని చెప్పడం జరిగిందండి. గ్రామస్తులంతా కూడా మాట్లాడడం జరిగింది. అలాగే ఈ గునుకురాయి, గడిమామిడి, కన్నెల శిల్ప ఈ మూల ప్రాంతంలో సరైన రోడ్డు సౌకర్యం లేక గతంలో ఒక తల్లిగారు కూడా చనిపోవడం జరిగింది. గనుక ప్రభుత్వ అధికారులైన ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము వారు ఈ యొక్క గ్రామాల్ని గుర్తించాలి. అలాగే ఈ నాన్ ఎస్టీ వాళ్ళకి కూడా గృహాలు నిర్మాణం ఈ యాక్టివేషన్ లేదని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. గనుక ఇప్పుడున్న ప్రభుత్వ అధికారులు, కూటమి ప్రభుత్వము, అలాగే ఈ యొక్క పంచాయతీల ప్రభుత్వ అధికారులు, అలాగే ఈ యొక్క పంచాయతీలు ఉన్నటువంటి ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు ఇటువంటి మారుమూల ప్రాంతాలని గుర్తించాలి, సందర్శించాలని ప్రజా సంకల్ప వేదిక జిల్లా అడ్వైజర్గా కోరడం జరుగుతూ ఉంది. ఈ యొక్క గ్రామాలకి కొన్ని గతంలో ఉన్న వంటి గృహాలు నిర్మాణం అయింది కూడా చెప్పడం జరిగిందట. అది అయినా అవి జరగలేదు. గనుక ఇప్పుడు పరిపాలించే మంత్రి వైరులైన చంద్రబాబు నాయుడు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఇటువంటి మారుమూల ప్రాంతాలని గుర్తించాలని కోరడం జరుగుతూ ఉంది. రోడ్డు లేక, అలాగే సరైన సదుపాయాలు లేక చాలామంది పేద ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనుక వీటన్నిటిని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము అధికారులందరూ కూడా గుర్తించవలసిందిగా కోరడం జరుగుతూ ఉంది. ఈ యొక్క గ్రామాన్ని సందర్శించాం. అలాగే మా ముందున్న వంటి ప్రజా సంకల్ప వేదిక వ్యవస్థాపకులైన శ్రీ మద్దిర రంగసాయిరెడ్డి ఆదేశాల మేరకు, రాష్ట్ర కమిటీ జగ్గు నరసింహమూర్తి ఆదేశాల మేరకు, అలాగే శ్రీ ఉల్లితల్పులు సార్ ఆదేశాల మేరకు ప్రతి గ్రామాన్ని సందర్శిస్తూ కొన్ని గ్రామ సమస్యలు ప్రభుత్వ అధికారులకు బయలుపరచడం జరుగుతూ ఉంది. గనుక హైకోర్టు న్యాయవాది మద్దిర రంగసాయిరెడ్డి గారు, అలాగే సుప్రీంకోర్టు న్యాయవాదులు కూడా పేద ప్రజలైన ప్రాంతాన్ని సందర్శించడానికి మాకు సపోర్ట్ సహాయం ఉండాలని కోరుకుంటున్నాం.